బేసిక్ ఏం చేస్తున్నావు ఇక్కడ ఉంది కదా నా పర్వం అంతా మట్టిలో కలిపి ఉన్నాము అక్కడ ఎక్కాం మన ఇంటి దగ్గర తనుకునేది అత్తయ్య అని తక్కువ బజార్లోకి వెళ్ళి మన దగ్గరికి వచ్చే తీసుకున్నా ఇప్పుడు కూడా దొరకట్లే బావా ఈ బజార్ బజార్లో కాదే మీ ఊర్లో మట్టు లేదా ఆ ఉంది ఉంది ఆ మట్టిలో కలిపావు పొయ్యి అక్కడ వేసుకో అక్కడ సరే బావా మర్చి చార్జి డబ్బులు మర్చిపోయి కొంచెం ఉంది ఎందుకు ఆడవాళ్ళకి బస్సు త్రీ అంతా తెలంగాణకు పోయి ఎక్కు సరే మరి అయితే జాగ్రత్త నేను వెళ్ళేస్తా వెతకాలి వెతుకు

నువ్వు ఒక ఐదు నేను ఒలుస్తా ఎవరు ఫాస్ట్ గా ఎన్ని కాయలు ఒలుస్తామో చూద్దాం ఏ పండుకాయలు ఫాస్ట్గా గా వచ్చేస్తా సరే పెద్ద కాయ నేను వచ్చింది కాయ నేను వచ్చింది ఇచ్చావుగా నా వచ్చింది ఇస్తా చిన్నకాయ ఇచ్చాను నేను పెద్ద ఇచ్చాను ఫాస్ట్ గా దగా దగా నాకు ఇచ్చారు మీరు ఇది రావట్లేదు మీరు ప్లేట్ మొత్తం వచ్చినా నాకు రాదు మా అత్తయ్యతో నేను దేనిలో గెలవలేను మీరే గెలిచారు నేను నా తీసిన పడుతుంది గోరు ఏంటో తెలుసుకోకుండా నచ్చిన కాయ ఇస్తా అంటే పండియా పక్కన పెట్టి నేను కాయ వాళ్ళవాలని ముందే చెప్పాను అవును ఇవన్నీ చూసి కొంచెం ఏదన్నా చేసేటప్పుడు ఎవరైనా చెప్పినప్పుడు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవడం నేర్చుకోయ్యం ముయ్యం ఉయ్యం అంటే కాదు అదేందా అమ్మా ఇంకోటి చెప్తా ఒకే చెట్టు కాయలు ఒకే కొమ్మకి ఒకే గుర్తికి నేను ఇచ్చిన కాయ నువ్వు తినాలి